సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. బంజారా హిల్స్లో అగ్ని ప్రమాదం అయితే జరిగింది. కాలి బూడిదై ఉన్న మూడు కార్లు. సో ఇప్పుడే మనకి బంజారా హిల్స్లోనే ఘోర ప్రమాదం సంభవించింది. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట.
వస్తే వస్తే అసలు ఆ నీళ్ళు వస్తే బచ్చలు చేస్తానంట.
బంజారా హిల్స్ రోడ్ నెంబర్ నాలుగులో అగ్ని ప్రమాదం జరిగింది. ఓ ప్రైవేట్ హోటల్లో మంటలు చెలరేగాయి.
అలాగే చెప్పాలంట
పార్కింగ్లోని మూడు కార్లకు మంటలు అంటుకోవడంతో కార్లు కాలి బూడిదయ్యాయి.
లోపలికి పడ్డాక బచ్చలు చేస్తారంట. బచ్చలు సిమెంట్ ఎత్తే
సమాచారం అందుకున్న అగ్నిమాపక అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు.
సిమెంట్ ఎత్తి గణపతి
మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రజెంట్ అయితే హైదరాబాద్లోని బంజారా హిల్స్లో పెను ప్రమాదం అయితే జరిగిందనమాట.
సిమెంట్ ఎలా ఉంది? సిమెంట్ ఎత్తు అలా
మూడు కార్లు అయితే మొత్తంగా కాలిపోవడం అయితే జరిగింది.
ఈ
ప్రాణాపాయం అనేది మనకి ప్రాణాపాయం ఎంతవరకు జరిగింది ఏంటంటే ఇంకా మనకు వివరాలు అయితే తెలియ రావాల్సి అయితే ఉంది.
సిమెంట్
ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
అలా ఉందండి.
ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంట వెంటనే telanganaకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్, న్యూస్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.
పది సంవత్సరాలు అది. ప్రార్థన.